Yanam నియోజకవర్గంలో ఎన్నికల శాఖ పనితీరును యానాం పరిపాలనాధికారి, ఓటర్ల నమోదు అధికారి మునిస్వామి పరిశీలించారు. త్వరలో రానున్న ఎన్నికల నోటిఫికేషన్ దృష్ట్యా ఎన్నికల శాఖ ద్వారా చేపట్టాల్సిన అంశాలను ఆయన స్వయంగా పరిశీలించారు. అనంతరం ఓటర్లు తమ ఓటును ఎవరికి వేశారు అనే నిర్ధారణకు సంబంధించిన ఏర్పాటు చేసిన డెమో వీవీప్యాట్ ఈవీఎంలను పరిశీలించారు. ఆర్ఏ వెంట ఎన్నికల డీటీ are జ్యోతి, వెంకటేశ్వరరావు, ఎన్నికల శాఖ ప్రతినిధులు బచ్చాల సాగర్, తీరుకోటి అర్జునరావు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
இது வைக்கணும்ல.
ஆமாம் சார்.
Anti clockwise, clockwise.
అది లాక్ రిలీజ్ ஆகும் சார்.
ఇది அவங்க.
இது அவங்க அதான் இவ்வளோ சவுண்டு கேட்குது. ராவப்படம் சொல்லி வச்சுருக்கேன், செலெக்ஷன் பண்ணி.
మొత్తం ఒకటే మార్చాలా, మొత్తం సెట్ మార్చాలండి?
ఇది మార్చొద్దాం,
ఇది ఒకటే మార్చాం.
ఇది ఒకటే మార్చాలా?
మార్చొద్దాం.
ఇది మార్చి
ఆల్రెడీ ఆల్రెడీ ఉంది, పాత పెట్టేసాం. అది కూడా అదే వేరే కదా, ఇది కూడా ఉందా?
ఇప్పుడు ఉందా? అలాగే.
ரிவர்ஸ்ல போட்டிருக்காங்க அவங்க.
சியூவா?
Only display.
இங்கே உள்ளது இது பண்ணிருக்கோம்.
இது பேட்டரி, இது எங்கே சார்?
இது வரும் சார். இது வரும் సార్.
எதுலேருந்து?
இல்லை,
ఎంట్రన్స్ ఇది సార్.
பேலட் யூனிட் வந்து பேலட் யூனிட் இதுக்கு இங்கேருந்து இதுக்கு வருது சார், கண்ட்ரோல் யூனிட் வருது.
பேலட் யூனிட்லேருந்து.
ఇది ఇక్కడ వరకు సార్. దీంట్లో స్టాండర్డ్
அதான் இதுலேருந்து வயர் இங்கேருந்து வருதா?
ஆமாம்.
జయరామ సార్.
ஏனம்மா?
3 సార్, 3 வந்து రామకృష్ణ సార్, 4 வந்து జయరామారావు సార్.
Authority.
அவங்ககிட்ட ஒரு ரிலேட்டிவ்.
திருப்பி 20 மார்ச்சுக்கு வந்து
లోపల.
20 மார்ச் அட்டாச்மெண்ட் ரொம்ப அட்டாச்சு ஆகிட்டாங்க.